వస్తే ఇంకా ఎట్లా ఉండవు వర్ణాన్ని అందరినీ
కుడక తెచ్చుకున్నావా? కుడక ఉందా?
పాత బియ్యం బాగా
అన్నం మంచిగా అవుతుంది అది.
సూపర్. వాడు అన్నాడు, అన్న నువ్వు మళ్ళీ ఎప్పుడు నాకు వస్తావు నూనె
తగ్గింది
కొడక కొనుక్తుంది ఆయన కొడుకకు.
చాలా వరకు తగ్గినాయి.
సంగీత ఇంకా దగ్గరికి నువ్వు చేయి పెట్టు, కింద పెట్టు, నువ్వు కింద పెట్టా, నువ్వు పై పైకి పెట్టు. వనజ వనజ ఏ వీళ్ళిద్దరు పై అమ్మ చేతి కింద అమ్మ చేతిలో పెట్టరు నువ్వు.
చిన్నారు
అట్లనే ఇలా బియ్యం బియ్యం ఇది పట్టు. ఇక నేను పసుపు నూనె ఎత్తే అందరి చేతులకి హరి చేతులకు పోయి బియ్యం అలా పడాలి. నూనె
ఏళ్ళు ఏళ్ళు ఇరుసాను.
ఏళ్ళు సందులకే పోవాలి.
ఏళ్ళ సందరాన్ని రావాలి.
వదిలిపెట్టరు ఇక. తెలుగు అందరి చేతులకి అన్న చేతులకి బియ్యం అలా పడాలి. కలుపురు కలుపురు.
ఇలా
మీరు నలుగురే కదా, నువ్వు చేయి పెడతా, ఐదుగురే అవుతా.
నువ్వు పెట్టు.
అనుకోపోయినా తమ్ముడు నువ్వు కూడా.
వాళ్ళు ఎందుకు నూనె మంచిగా వనజ ఉడక నిండా పోయి బియ్యం
కదా పట్టుకున్నా కదా.
చిన్నగా అట్లా చేతితో పోసిన వదిలిపెట్టినా అంతే. అట్లా పోయి పోలిగలుగు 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 పోలి రెండు మంచిగా పోయి రెండు
ఇంకా గెలుపు గింజలేదు.
నిండా పోయి
నిండా పోయి రెండు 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 రెండు
ఇప్పుడు ఎట్లా కొలుస్తున్నావు మళ్ళీ తర్వాత కూడా అట్లనే కొలవాలి.
అందుకే దాన్ని లెవెల్ చేయాలి.
రెండు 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 అట్లా అదమాకు పోయి పోయాకు మళ్ళా అట్లా మూడు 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 అన్నకి అన్నకి మూడు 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 నాలుగు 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 ఐదు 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 ఆరు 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 ఆరున్నొకటి ఆరున్నొకటి అమ్మకి ఆరున్నొకటి ఆరున్నొకటి మామిడాకండి తోటి లేకపోతే తమలపాకు.
అక్కడికి రెండు బాక్సులు ఉన్నాయి అయితే ఉన్నది ఆడిస్తా.
ఆరున్నొకటి ఆరున్నొకటి ఎనిమిదిరా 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 తొమ్మిది. అరే మీ బామ్మారి దగ్గర వీళ్ళ బామ్మారి
చాలే పంతులు.
అది మీ బామ్మారి ఎవరు ఉంటారు? మీ మామని రమ్మని రమ్మని కాసేపు దా, మంది కాడికి చేస్తాం కానీ మనం చేస్తాం.
కొట్టానా?
ఏ ఎవరు కొట్టలేదు దా.
ఓ
సాయంత్రం నైట్ కూడా దాను ఇక బందే మొత్తం. దా
అట్టి కూడా వేయాలి, ఇట్లే
ఏంటి గట్టిగా
రావు ఇది అంతలో పడతాయి కదా. అయ్యా
అలా చెల్లెని కొడతలేడు చూసినావా మరి?
లోకుల పరమేశ్వరి ఓ భానుచంద్ర, ఏం నిద్రపోతే వీరునాక నీవు, నోరు లేదా నీకు, ఏమైంది నీకు, ఏం నిద్రపోతే
దా ఎర్రా
దూపలే.
దూపలేక పాపం. అమ్మ
హరీషు నీ జీతగాడు ఈయనగా రాసి కావాలి, జాగ్రత్త పడుకోమని.
బొట్టు పెట్టవా?
మా ఇంతసేపు
గీతగాను బొట్టు బొట్టు పెట్టే కంకణ లేదు, ఏది లేదు.
నువ్వు ఆడపోయి పిల్ల తల్లి అయితే ఎడ కొడతారా? ఇప్పుడు నీ నువ్వు నీకు బాధ నేను వచ్చి కూర్చున్నా, మాకు లేట్ అవుతుంది అని. జీతగా రాసి కావాలి, జాగ్రత్త పడుకోను అనరా.
ఇంత రాష్ట్రాలు మంచి పడుకో.
బొట్టు
పడలా ఉంటాను దగ్గర పట్టు
వీడియోలు చేస్తా.
లేచిన
పడలా రాసుకోవాలి పడుకుంటాను చెప్పరాదు. ఇక
ఏ అనువరా
ఇప్పుడు మా లట కొట్టినాడు
ఏక్ దో తీన్ చార్ పాంచ్.
దో తీన్ చార్ పాంచ్ ఎన్ని?
ఐదు
ఐదు పొట్టు. నువ్వు నువ్వు అన అంటే అనిపించరాదు.
ఐదు. ఇప్పుడు నువ్వు సగం అంటా, నేను సగం నేను అనాలి ఎందుకు మరి?
ఐదు పొట్లు. మరి నువ్వు ఎందుకు కూర్చున్నావు? బోరం పోతుందిగా, అన్నీ అడగా చెప్పాలి కానీ.
మరి మొత్తం నువ్వు చెప్పి ఇక
అది నువ్వు నువ్వు ఏంటి కూర్చున్నావాడా అడిగితే నువ్వు అను చెప్పు.
మరి మీరు ఎవరు రారని నేను కూర్చున్నా.
ఇక ఏక్ దో తీన్ పాంచ్ చార్ చార్ పాంచ్
నా ఏక్ దో తీన్ చార్ ఛే సాత్
ఏ సార్ పాంచ్
ఆట్ నౌ దస్.
आठ नौ दस पाँच
దస్.
మరి అన్నీ అనాలే.
ग्यारह बारह।
మరి ఆయన ఆయనకు చెప్పాను నువ్వు.
ఆయనకు అనరాదు కానీ నేను చెప్తాను. ఆయన వాడి ఆడ చూసాడు మళ్ళా.
ఏ జీతగాను
ఏ జీతగాను
ఏ సీతగా
అయ్యా.
రాసుకోవాలి, జాగ్రత్తగా పడుకోమను.
రాష్ట్రాలు జాగ్రత్త పడుకో.
నేను మా భూమిది శిస్తు కట్టేదానికి పోయేస్తా,
ఏడు వేస్తావు?
నేను మా భూమిని శిస్తు కట్టడానికి పోయేస్తా.
రాసుకోవాలి జాగ్రత్త పడుకో అని అటు మళ్ళీ ఇంజనకే మళ్ళీ
రాష్ట్రాలు జాగ్రత్త పడుకో.
సరే
ఇకరా. రే జీతగా రాసిట్టేనే
ఏయ్
ఎయ్యిరా.
బాగా వేయలేదా? బొమ్మలు కొడుతున్నప్పుడు అనలేదే.
ఏ జీతయ్య రాసి కావాలా?
రాసి అర్థమైంది, ఖరాబ్ అయింది.
మామూలుగానే ఒర్రి ఏది అది అర్థం.
ఖరాబ్ అయింది రాసి.
ఆ పడలే మీ ఎటు దొక్కినాను
ఇగో అమ్మవారు రాసులు మీ ఇది మీ తిమ్మిడోళ్ళవి కోడి బాగా పొగరు పెట్టినాయి, పొగరు పెట్టి పెట్టినాయి.
దొక్కినాయి. నేనైతే ఏం దొంగతనం చేయలే.
దొంగతనం చేసి నిన్న పైన సామాన్లు
మరి మళ్ళీ రాసేది ఎగేరి
రాత్రి దగ్గర పోయి ఇంకా ఎవరిని తీసుకోలేదు, పాప ఇట్ట అయిపోయింది.
పోనీలే. హాయ్ వద్దనుకుంది కానీ మళ్ళీ ఆకేది
నాకన్నా
నువ్వు ఆకంటే వాళ్ళు ఆక అనుకుంటారు, తెలంగాణ వాళ్ళు ఏమనుకుంటారు? అది ఏంటిది అంటారు.
ఓ జగదంబరి ఓ ఓ జగదంబరి ఓ
పోదుగల పోదుగల అది
జనాలపతి.
లోకమాత,
జనాలపతి.
ఓ జగదంబరి ఓ లోకమాత అన్న నోర్లేదారా?
పాడనా?
ఓ జగదంబరి ఓ లోకమాత, లోకుల పరమేశ్వరి ఓ భానుచంద్ర, నీ కొడుకు పరశురాముని పాదమాని కట్టినాను, నీ కొడుకు శ్రీకృష్ణుని పాదమాని కట్టినాను, మేలుకో శాంభవి.
ఓ భానుచంద్ర ఆనకట్టినాను ఆనకట్టినాను.
నేను తెప్పిస్తాను.
రెండు పోయి
అని చెప్తే ఆడ దాని సాగు.
మూడు రెండు నువ్వు అన్నకి నువ్వు
మూడు పోసా మూడు పోసా మంచిగా పట్టుకోరా, చిన్నగా అట్లా పట్టుకొని పోయి.
మరి జాగ్రత్త మంచిగా పట్టుకో కొన్ని ఇట్లా పట్టుకో. మూడు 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 ఇందాక ఎట్ట పోసినట్టు పోయిందా? మూడు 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 నాలుగు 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 ఆరు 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 ఆరున్నొకటి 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 ఆరున్నొకటి
మూడు రెండు గుగ్గిళ్ళు, రెండు కొబ్బరికాయలు, ఊది కడ్డీలు, రెండు గుగ్గిళ్ళు,
ఆరున్నొకటి ఆరున్నొకటి.
రెండు
లేవు మరి ఎట్టయితే మీరు మంచిగా ఉంటేనే అది ఉంటుంది లెక్క.
రెండు కొబ్బరికాయలు,
కాబట్టి
ఊది కడ్డీలు,
అడబెట్టి ఎందుకు ఇట్లా తక్కువ అయితే చెప్పండి.
కారపుండ, మూడు ఇస్తారాకులు,
మీ అందరితోటి అబద్ధం చెప్తాడు.
కట్టలు ఇచ్చుకోండి.
ఒకటే మూడు ఇస్తారాకులు
ఈ కళ్ళ వాళ్ళకి బస్తానట మూత ఎత్తిండు.
వేసినవా?
ఎత్తి బయట ఇటో ఇటో పోయి గమలాలు ఇంటికాడ వేసేద్దామని చూసిండు.
ఐదు కుడుకలు,
ఉప్పలమ్మ ఏం చేసింది, మా మా ఆసామి లేడా, నేనే ఏం చేయాలి మరి ఏడు ఉండని తెల్లందాకా ఈ బావి చుట్టే తిప్పించింది.
ఐదు నిమ్మకాయలు,
ఇదే ఇల్లు, ఊరు ఇంకా రావట్లేదు, ఊరు ఇంకా రావట్లేదు అని కుక్కురోని కూడిసి తెల్లారింది. మనం ఇక్కడికి వచ్చేసరికి అబ్బా నేను ఎవరికైనా దొరుకుతున్నాడు మన ఛానల్నే వేసిండు,
కోడి తర్వాత మళ్ళా నెక్స్ట్
మన ఛానల్ వేసిండు. పోనీయలే, తెల్ల నాకు ఈయనే తిప్పింది, ఊళ్ళోకి పోనీయలే.
ఏం కోడి తర్వాత కోడి అయితే రోడ్డు బియ్యం అంటే ఇంకా ఇస్తారా బాబా?
మూత మూట ఆడ వేసిండు, నాకు ఏం తెలియదు అన్నాడు. ఆ కళ్ళం ఎందుకు ఆగమైంది అన్నట్టు గొడ్ల మీద వాటి మీద చెప్తాను.
ఇక రోడ్డు బియ్యం అంటే ఇట్లా ఉన్నాయి ఎంతవరకు
ఇగో
మావాడు వస్తాను, నేను నేను హైదరాబాద్ ఉన్నా. మావాడు మా బీరాబాబా వస్తారు, ఇద్దరు వస్తారు.
మీరు పోసినవి ఎన్ని రహమా?
నేను హైదరాబాద్
తొమ్మిది
ఇప్పుడు ఎన్ని అయినాయి?
తొమ్మిది
ఇది ఆలయాలకు వచ్చింది.
మీ మీకు వచ్చినాయా?
వచ్చినాయి.
మన పొద్దుకాలే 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 ఆరు ఆరు ఆరు
పంతులు కట్నం ఏ అంతవరకు అయిన కాడ తీసుకున్నాను.
అవి మనం మిగిలిన పొలవకుండా తొమ్మిది వచ్చినాయా మీ మీకు?
బరకతు
బరకత్ లేదుగా.
కావాలా
కావాలగా కావాలనేగా మీరు చేసుకునేది.
మరి కావాలిగా, మరి అవును, మరి మాకు కావాలి.
మీరు ఆడబిడ్డకు గంపై ముంచియాలి ఎప్పుడైనా కళ్ళంలా.
దీనికి దాని
మీరు ఇయ్యట్లేదు అని మీ ఆడబిడ్డ మాతో చెప్పింది.
సుందర బాలాకారు దొరుకుతుంది
చెప్తే మేము అందరం కలిసి గంప ముంచుకొని పక్కకు పెడతామా, మేము ఉంటాం కానీ అని గంప మరి వచ్చే సంవత్సరం పంట పండినాక ఇప్పుడు ఇస్తుంది.
సుందర బాలాకారు దొరుకుతుంది చూసుకొని ఏముంది రాసుకో మళ్ళీ తీసేసి
నాగులతో ఇస్తారా?
ఇస్తాం
చూసుకోమాలా లేకపోతే దేవుని మేళ
కుండకు మూడు మానకలు, మరి
ఇస్తారు.
పంటకు మూడు మానకలు
దేవుని మేళ అయితే
ఇస్తాం
అంటే రెండు పంటలకు ఆరు మానకలు.
చూసుకో ఏంది బాలకృష్ణ
ఇస్తాం.
మళ్ళీ ఇంటిలో వాళ్ళు కాలు మొక్కురి.
తీసుకో తీసుకో. మావాడు వస్తాడు, మావాడు వస్తాడు, మావాడు వస్తాడు వచ్చి మావాడు మా బాబు వస్తాడు.
నిలబడమ్మా, నిలబడు.
నేను హైదరాబాద్
వామ్మో,
అమ్మ అప్పులు చాలా అయినాయి మాకు,
మావాడు మావాడిని చెప్పిన మావాడు వస్తాను.
ఇస్తామమ్మా, మాకు మంచిగా కల్పించు.
మావాడితో మావాడు నెంబర్ తీసుకో, మావాడు నెంబర్ తీసుకో.
నాగులతోటి ఇస్తాంలే.
ఆవులతో ఇస్తాము.
ఇదామా నాగులతోటి ఇస్తామమ్మా. కొద్దిగా ఈ సంవత్సరం అప్పు బాగుంది.
Three zero
కళ్ళంలో పోయి నీ నీకు మళ్ళీ వడ్డీ వడ్డీతోటి ఇస్తాం
దీవించమైంది
three
పోయి.
దీవించావా మనసులో అనుకున్నాను.
eight double zero
ఇగో ఇవాళ కళ్ళంల ఖర్చు ఆడబిడ్డదే.
eight double zero
అట్లా పెట్టావు.
five one two.
పొరలు సప్లై అయితే వస్తురా
వస్తారు.
అంటే మా మావాడు నెంబర్ మావాడు.
ఆడబిడ్డను కొలుసుకుంటే నీకు వస్తున్నది అట్లా.
ఇంట్లో ఆడబిడ్డని ఎప్పుడు చూసుకోవాలి.
ఆడబిడ్డను ఇప్పుడు మంచిగా చూసుకుంటే ఇట్లా కలుగుతుంది అన్నట్టు, ఇంకా ఇంకా ఎక్కువ.
అన్నా? నమస్తే.
మనం పోసినవి తొమ్మిది, ఇప్పుడు పది అయినాయి.
అవును, పాడైంది.
చెప్పినా
అమ్మా
ఎన్ని ఎక్కువ వచ్చినాయి?
ఎన్ని ఎక్కువ ఒకటి ఎక్కువ వచ్చింది.
కొడుకొచ్చినావు
ఇవాళ ఎందుకు నువ్వు ఇంట్లో సామాను తెచ్చుకుంటే తెచ్చుకో అన్న.
పట్టుకో, అలా పోసి పెట్టు.
దేవుని సామాను ఆ రోజే తెచ్చుకో.
మరి అల్ల ఎక్కడి అవి కూడా పోయాలిగా.
కొడకాలని ఈ అక్షంతలు కలుపుకొని పుస్తకం కట్టిద్దాం.
ఇంట్లో సామాను తెచ్చుకుని ఉంటే
కడతానికి సెలవునా సెలవునా పృథ్వీ ఓ
సర్వే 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 సర్వే
దండం పెట్టుకో.
దర్శనం విష్ణు నారాయణ ప్రసన్నవదనంద విష్ణు నారాయణ ప్రసన్నవదనంద సర్వజ్ఞో ప్రశాంతి ఆర్యాదాక్షాణి గౌరికలయమో అధిస్మృంతదేవ
ఏమో కట్టినా.
అవి కూడా తర్వాత ఇది కానీ
తారా బంతదేవ విద్యా బంతదేవ సునంతదేవ తారా బలం చంద్ర బంతదేవ నారాయణ విష్ణు నారాయణ ప్రసన్నవదనందాయ సర్వజ్ఞో ప్రశాంతి ఆర్యాదాక్షాణి గౌరీకలయమో అధిస్మరం తదలకి దేవ తారా
పిన్ని పిన్ని కూడా పిన్ని పట్టుకోవాలా?
కింద పెట్టి కింద
బలంతదేవ విద్యా బలంతదేవ.
తక్కువ మరి.
పుస్తకం అవే బుజ్జి.
ఒక్కరికి ఇవ్వాలి, అందరికి ఇస్తారా? అది ముందు పెట్టమ్మా. ఇంకో ఇటు బాసంగా పెట్టు.
ఇటు మన వైపు
ఇటు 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 ఇటు
ముడి అంక
పక్కది అంతే ఉంటుంది. అంతే అంతే అంతే
అంటే పోయి
అంతే
అంతే
సరిగ్గా పట్టుకున్నా, సరిగ్గానే పట్టుకున్నా.
అంతే అంతే రా నాయన.
ఇటు బర్త్డే ఉందన్న.
బిడ్డ కల్లి అట్టే ఉండాలి బిడ్డ.
అగో
ఆయన కొబ్బరికాయ
అదే అంటే మరి బాటో గట్ట చెప్తాను, అందుకే ఏడా ఏడా అని బాసంగా కింద
కొబ్బరికాయ ఆ దండలు తీసినా కానీ తాడు ఉంటే అట్టు ఉండాలి మళ్ళా.
కట్టినాక మంచిగా కట్టినాక కిందికాని పాపమా.
అంతగానం గిర్ర గుంజని మూడు మూడు అసలే దుఃఖ చేతులు
ఇయ్య ఆమె ఒకటే.
ముందు
ఏరా
ఏరి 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 ఆయన చెప్పట్లేదు అయ్యగారు.
మూడు మూడు ఆగు.
కట్టుతున్నప్పుడే వేయాలి.
ఓం పృథ్వీ ఓం
నవధాన్యాలు ఉన్నాయి, నవధాన్యాలు.
అవదాన్ని ఆడబెట్టినాం
అవి ఆడనే ఉన్నాయి.
అందరు
అల్లో నేరేడల్లో అల్లో
నేను కట్టినప్పుడు తీసి లేస్తావా?
మరసవారింట మగులేడు అల్లో నేరేడల్లో
అల్లో నేరాడల్లో అల్లో నేరాడల్లో మారస వారింట్లో మగలేడు అల్లో నేరాడల్లో
అల్లో నేరేడల్లో అల్లో నేరేడల్లో శ్రీదేవి కోడళ్ళు సిలికల గుంపు అల్లో నేరేడల్లో
అల్లో నేరాడల్లో అల్లో నేరాడల్లో
శ్రీదేవి కోడలు చిలకల గుంపు అల్లో నేరేడల్లా.
అల్లో నేరాడల్లో అల్లో నేరాడల్లో శ్రీదేవి కోడళ్ళు సిరికల గుంపు అల్లో నేరాడల్లో.
అల్లో నేరేడల్లో
అల్లో నేరేడల్లా.
మరసవారింట మగులేడు. ఓహోయ్ వారు వారు దేవతల వారు పన్నెండు వారు మరసవారు దర్శనాన్ని పాన పంపును కొన్ని కొట్టినారు హిందూ సారీ రైట్
ఇంకా ఆ బియ్యం తీసి అటు పెట్టు. ఈ బియ్యం తీసి అటు పెట్టు.
నేను పక్క
చేపలు గీపలు మూటలు మూటలు అన్నీ తీయాలి.
అని తీయాలి.
ఇదిగో ఇవాళ ముట్టించి పాటలు పాడరా.
బాలవై కూర్చున్న రత్తాల మా తల్లి ఉప్పలమ్మకు జయ జయ మంగళం నిత్య సుమంగళం జయ జయ
వనజ కొంచెం నెత్తి వెనక కనుక.
గుగ్గిలం సామ్రాణి గుర్తైన బండారు యాటబోతుల బట్టి ఎలసినావు చమిడి కడక్కెలు మా తంగి తప్పెట్లు మా తంగి తప్పెట్లు మరవనోయి జయ జయ మంగళం నిత్య సుమంగళం జయ జయ మంగళం నిత్య సుమంగళం.
జయ జయ మంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
వీళ్ళు మొత్తం హరీషు
ఒక్కొక్క పదం మంచిగా ఆమాసయన్నాడే మముగన్న తల్లి, ఆమాసయన్నాడే మముగన్న తల్లి, అంటిద్దు నీ గడపైంద్రా
పాడు.
అంటిద్దు నీ హారతి.
మముగన్న మా తల్లి పూదిద్దు నీ హారతి పూమల్లెలతోటి, పూదిద్దు నీ హారతి పూమల్లెలతోటి.
పున్నము ఎన్న.